కొత్తకొండ వీరభద్ర స్వామి కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చేటువంటి స్వామి. ఇక్కడ కొత్తకొండలో వీరభద్ర స్వామి భద్రకాళి అమ్మవారు వెలిచారు. కొండపై నుంచి కిందికి దించారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి పర్వదినం సందర్భంగా లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు, ప్రత్యేక మొక్కులు సమర్పించుకుంటారు. ముఖ్యంగా గుమ్మడికాయ, కూరమూసాలు ఇవన్నీ కూడా సమర్పించి కోడి మొక్కులు సైతం సమర్పించుకుంటారు. అసలు ఏంటి దీని ప్రత్యేకత ఏంటి మనం తెలుసుకుందాం. మనతో స్వామి ఉన్నారు, ప్రధాన అర్చకులు ఉన్నారు. చెప్పండి, ఏంటి అసలు దీని యొక్క ప్రత్యేకత ఏంటి, ఎట్లాంటి దీని చరిత్ర ఏంటి వీరభద్ర స్వామి?
ఈ వీరభద్ర స్వామి 1400 కీర్తి శకంలో కొండపైన వెలిసి నెరిసి ఉన్నాడు. అప్పుడు 1400 కీర్తి శకంలో కాకతీయుల రాజుల పరిపాలనలో బల్జరాజు కొండ పైన కోటగడ్డలు, విశాలమైన 10 ఎకరాల జాగా, వారు నిత్యము బల్జ వాళ్ళు పూజ చేసుకున్నాడు. వీరభద్రస్వామి ఇంటి వెలుపు జంగాలకు, బల్జ వాళ్లకు, ఆరాధ్యులకు వారు పూజ చేయంది మంచినీళ్ళు కూడా తాగరు. స్వామి వారికి ఒక శివలింగము గుడి కట్టుకున్నారు. వీరభద్రుని అక్కడ నెలకొల్పడం జరిగినది. 1400 కీర్తిశకంలో కొండపైన వారు ఆ యొక్క పూజ నడిపించుకుంటూ ఆ కాకతీయుల రాజ్య పరిపాలన అయిపోయినాక క్రమేపీ ఆ దేవాలయానికి నిత్య పూజలు కానీ పోడు కానీ జరగలేదు. అప్పుడు కుమ్మరి వాళ్ళు కడిపికొండ నుంచి, ఉల్లిగడ్డ దాము నుంచి దాదాపు ఒక 100 మంది కుమ్మరోళ్ళు కట్టెల గురించి కొత్తకొండకు వచ్చిర్రు. కట్టెలు అక్కడ లేవా అంటే కొత్తకొండ కాడ కీక అరణ్యము, పెద్ద జంగల్ ఇక్కడ. అప్పుడు ఈ రెవెన్యూ ప్రకారంగా వేలేరు గ్రామంలో కొత్తకొండ ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం సీతారాంపూరు మరియు కొత్తకొండ రెవెన్యూ ప్రకారంగా ఇది హన్మకొండ జిల్లాలో ఈ రెవెన్యూ ప్రకారంగా ఇప్పుడు కలిసి ఉన్నది. ఈ యొక్క కొండ దగ్గరికి కుమ్మరులందరూ 2 గ్రామాలకు వెళ్ళి 100 మంది దాకా బండ్లేసుకుని వచ్చి కర్రలన్నీ కొట్టుకొని వారు రాత్రి అయింది. అప్పుడు గ్యాసు దీపాలు, తర్వాత డీటీలు.
ఇప్పుడు ప్రస్తుతం ఎట్లా ఉంది, ఏమి ఫలితం వస్తుంది వీరభద్ర స్వామికి పూజ చేస్తే, భద్రకాళి అమ్మవారికి పూజ చేస్తే?
వీరభద్ర స్వామికి ఎవరైనా మొక్కితే, ఎందుకంటే అప్పుడు దక్ష యాగాన్ని యజ్ఞాన్ని ధ్వంసం చేసిండు కాబట్టి, దక్షుని తలను సంహరించిండు కత్తితోడు కాబట్టి ప్రతి సంవత్సరం ఒక వేడుక స్వామిది జాతర అంటే పండగ. మన ఇంట్లో ఒక పెళ్లి అయితే ఎట్లా పండుగ అవుతుందో అందరు కలిసి ఉంటాము, చుట్టాలం బంధువులము. ఒక దేవుని జాతర అంటే ప్రతి గ్రామం నుండి ప్రతి ఇంటి నుండి అందరు వచ్చి ఒకే కాడ స్వామికి శక్తి కొలది అనుకున్న విధంగా, అంటే ఒక ఇంటిలో సంతానం కావాలని, సంతానం అయినాక విద్య మరియు చాలా చక్కగా రావాలని, విద్య అయినాక ఉద్యోగం రావాలని, తర్వాత ఉద్యోగం వచ్చినాక పెళ్లి కావాలని, సంతానం కావాలి, మరి గృహము ఇల్లు కట్టుకోవాలి. ప్రతి ఇంటిలో మానవ జీవితం లోపల కోరికలు అనేది సహజం, కంపల్సరీ. మనం భార్య భర్తలు ఏంటంటే మన పిల్లలు అయితే వాళ్ళు కూడా మన లెక్క సుభిక్షంగా ఉండాలి. సమాజం లోపల ఒక ఏ వ్యక్తికైనా ఇబ్బంది వచ్చినా సాయం చేయాలని మంచి ఉదార స్వభావంతో దాన ధర్మాల్లో సహాయ సహకారాలు అందించుకుంటూ మానవ జీవితాన్ని ధర్మ మార్గంలో నడిచే రోజులు ఇవి. అందుకని కొత్తకొండకు ఎవరు వచ్చినా కోనేట్ల స్నానం చేసి కోడే కట్టేసి గుమ్మడికాయను సమర్పించి స్వామికి ఎక్కడ కానీ గుమ్మడికాయలు మనం ఇంట్లో ఏదైనా పూజ అయినా ఒక ఇల్లు కొన్నా ప్లాట్ కొన్నా గుమ్మడికాయలు మనం కొడతాం, అక్కడ దిష్టి పోవాలని. వీరభద్రుడు జాతరలో గుమ్మడికాయలు మనం కొట్టాం, అక్కడ పెట్టి మొక్కుతాం. ఎందుకు మొక్కుతాం అంటే అతని కత్తితోటి అతనే కొట్టుకుంటాడు వీరభద్ర స్వామి. అది ఒక సనాతన ఆచారము. అప్పుడు దక్షుని తలను సంహరించింది కాబట్టి వీరభద్ర స్వామి ఇక్కడ గుమ్మడికాయను కొట్టుకొని ప్రతి జాతరలో అప్పుడు దక్షుని తలను సంహరించిన స్వరూపేణ గుమ్మడికాయను కూష్మాండాన్ని కొట్టడం జరుగుతుంది. kothakonda jatara విశిష్టత ప్రాముఖ్యత కూడా గుమ్మడికాయ అతని కత్తికి బలిస్తే, మరియు కుడి చేతిలో ఖడ్గం ఉంటుంది వీరభద్ర స్వామికి, అమ్మవారికి కూడా ఖడ్గం ఉంటుంది. అంటే మనము ఒకసారి ఏదైనా చిన్నగా ఇబ్బంది జరిగితే ఇంకో కన్నా మనకు సరి అవుతుంది కాబట్టి వీరభద్ర స్వామి దర్శనానికి ఇక్కడ కొంచెము ఇబ్బంది తొలగించినా కూడా పూర్తిగా భద్రకాళి అక్కడ ఖడ్గంతో తొలగిస్తుంది కాబట్టి సనాతన చరిత్ర ఆచారము కొత్తకొండ దేవాలయం ఉంది. ఈ యొక్క ఆచార ప్రకారంగా
ఇక్కడ అగ్నిగుండాలు కూడా దాటుతారు కదా ఈ
స్వామికి అభిషేకము, అమ్మవారి కుంకుమార్చన, ఒడివాల బియ్యము, గండ చిలకల గండాలు తొలగిపోతే నూనె పోతాను మొక్కుతారు 10 రూపాయల టికెట్, అభిషేకానికి 500, ప్రాతకాల అభిషేకం 1000 రూపాయలు, కుంకుమార్చన 100 రూపాయలు, ఒడివాల బియ్యం 50 రూపాయలు, పల్లకి సేవ 200 రూపాయలు, ఒక ప్రభ తీస్తే 1000 రూపాయలు, జత తీస్తే 2000 రూపాయలు, నిత్యగోత్తమార్చన 3000, స్వామివారి శాస్త్ర కళ్యాణం 5000, ఒకరోజు కళ్యాణము 2001 రూపాయి. ఈ యొక్క దేవుడి జాతర లోపల ఆ యొక్క నిత్య శైవాగమ ప్రకారంగా నవాన్నిక కార్యక్రమము కళ్యాణము నుండి అగ్నిగుండాల వరకు ఒక 8 రోజుల కార్యక్రమం ఉంటుంది. రోజు ఉదయం స్వామివారికి అభిషేకము, మధ్యాహ్నము బలియార్ర, మహానివేదన, భక్తులకు తీర్థప్రసాద వితరణ జరుగుతుంది. క్రమేపీ 18వ తారీఖు రోజు అగ్నిగుండాల ఉదయం 4 గంటలకు అగ్నిగుండాల కార్యక్రమము. వారు వీరశైవులు భంగిమఠం పరమేశ్వర గారి ఆధ్వర్యంలో అతి బ్రహ్మాండంగా వీర ఖడ్గాలు వేసుకుంటూ భక్త జనసందోహం మధ్యన అగ్నిగుండాల కార్యక్రమం నడుస్తూ ఉంటది. అగ్నిగుండం ఎందుకంటే అప్పుడు పార్వతీదేవి అగ్నిలో దూకింది. అప్పుడు ఆ అగ్నిలో దూకినప్పుడు పరమశివునికి శివతాండం వేసి ఉగ్రరూపం దాల్చి ఆయన జడం తీసి రౌతు కొడితే జటాజుటం నుండి ఆ రౌతు నుండి వీరభద్ర స్వామి అరవీరభద్ర భయంకర అనుకుంటూ ఉద్భవిస్తాడు. నాయన నన్ను ఎందుకు జన్మనించడం అంటే నీ తల్లి అగ్నిలో ఆగుతుంది, మన అగ్ని భాగాన్ని తీసుకురా అని వీరభద్రుని తోలితే అగ్ని భాగాన్ని తీసుకొస్తే ఆ కమలంలోకి వెళ్ళి నీళ్ళు వెళ్తే మళ్ళీ పార్వతీదేవి లేపి దక్షిణి యొక్క భార్య కూడా ఇతనికి అమ్మమ్మ కాబట్టి నాకు ముత్తైద సౌభాగ్యంగా ఎవరి ఇంటికాడ హిందూ ధర్మం ప్రకారంగా బొట్టు లేకుంటే రానియరు, ముఖం చూడరు. సనాతన పద్ధతి ఇది హిందూ ధర్మంలో కూడా బొట్టుకే విలువ ఉంటుంది మన హిందూ ధర్మంలో. కాబట్టి ఆ బొట్టు కావాలి, కనీసం నా భర్త పక్కకుండా కూర్చున్నా మంచిది, నీ కాళ్ళకి నా సేవ చేసిన మంచిదని ఆ దాక్షాయణి ఆ యొక్క అమ్మ పార్వతి తల్లి బ్రతిలాడుతుంది వీరభద్ర స్వామి, నా దగ్గర ఏం లేదు, నా తండ్రి మాటకు జవదాకుండా తండ్రి చెప్పిన ప్రకారంగా నేను సంహరించిన, మళ్ళీ పునర్జీవం కావాలంటే శివుని దగ్గరికి పోవాలంటే మా అక్కడ పోయి అల్లుణ్ణి పాదాల చెంత చేరి ప్రాధేయపడి నాకు నిత్య సుమంగలిగా నా భర్తను లేపాలంటే లేదు లేదు, ఒక పడమటి దిక్కు నా చనిపోయిన గొర్రె ఉంటుంది, ఆ గొర్రె తలను తీసుకొచ్చి అక్కడ పెడితే ఎప్పటికీ నీ భర్త ఇదివరకు ఎంత అహంకారంతో దక్షయాగాన్ని నన్ను వెలుకొండ చేసిండో ఎప్పటికీ గొర్రె లెక్క తల కిందికి వంచుకొని వీరభద్రుని కాళ్ళ దగ్గర ఉండాలనే ఒక అహంకారాన్ని దించాలనే ఒక దృక్పథంతో ధర్మశాస్త్రంగా ఆ యొక్క పరమశివుడు వీరభద్రుడికి చెప్పినట్టయితే పడమటి దిక్కున ఆ యొక్క గొర్రె తలను తెచ్చి ఆ దక్షుడు పెట్టడం జరుగుతుంది. ఆనాటి నుండి ఈనాటి వరకు చరిత్ర కొనసాగడం జరుగుతున్నది. విశేషంగా వీరభద్ర క్షేత్ర స్థల పురాణము వైభవంగా ఉంది.
సో మొత్తం మీద పరమశివుని జటా జూటం నుంచి వెలువడినటువంటి అవతరించినటువంటి స్వామివారే వీరభద్ర స్వామి. భక్తుల కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తారు, అన్ని రకాల సౌఖ్యాలు ఇస్తారు. అగ్నిగుండాలు ప్రతి సంవత్సరం కూడా వైభవంగా జరుగుతాయి. ప్రభలు, కోడెముక్కులు ప్రతిసారి కూడా జరుగుతూనే ఉంటాయి. ఏది కోరితే అది జరుగుతుంది అని చెప్పేసి అర్చకులు వివరిస్తున్నటువంటి పరిస్థితి. మీరు రండి, చూడండి. ఇక్కడ వీరభద్ర స్వామి ఆలయం నుంచి చంద్రశేఖర్, RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.